అరే పరిసయ్యుడా, దొంగ పరిసయ్యుడా, అసలు వీపు చీరేయాలి అలాంటోడిది. ఇలా బరువులు మోపుతున్నావురా దొంగ పరిసయ్యుడా మా మీద. నువ్వెందుకు ఈఎంఐలు కడుతున్నావు? నువ్వెందుకు కడుతున్నావు ఈఎంఐలు? నువ్వు నీ కారుకి ఈఎంఐ మీ బాబు కడుతున్నాడా? నువ్వే కదా కడుతున్నావు. మరి నువ్వు ఎందుకు కడుతున్నావు? నువ్వు సంఘం మీద ఎందుకు ఇలా రుద్దుతున్నావు? వడ్డీ కట్టకూడదా? కట్టకుండా కుదురుతుందండి? మీ జీవితంలో మీరు గుండెల మీద చేసుకు చెప్పండి, వడ్డీ కట్టకుండా బతుకు నడుస్తుందా? మిమ్మల్ని అందరిని అడుగుతున్న, సంఘం అంతటిని అడుగుతున్న, లైవ్లో చూసే వాళ్ళు అడుగుతున్నారు, వడ్డీ కట్టకుండా బతుకు నడుస్తుందా? మనకి నడదు. మీలో వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు చేతులు ఎత్తండి. వ్యాపారం, ఉద్యోగం కాదు, వ్యాపారం. వ్యాపారం ఏ వ్యాపారం అయినా పర్లేదు, సర్వీస్ కానీ, services or business, service or business చేస్తున్న వాళ్ళు చేయి చూపించండి. చాలామంది ఉన్నారు, వెరీ నైస్. స్త్రీల్లో కూడా ఉన్నారు, సంతోషం. ఇప్పుడు మీరు ఏ వ్యాపారం చేసినా వ్యాపారం ఎందుకు చేస్తారు చెప్పండి? అందరూ చెప్పాలి. లైవ్లో చూస్తున్న వాళ్ళు కూడా చెప్పండి, ఎందుకు చేస్తారు వ్యాపారం? ఆబ్వియస్లీ దేనికోసం? Earning money, earning money or profit, right? ఒక వ్యాపారం ఒక వ్యక్తి మొదలు పెట్టాడంటే లాభం కోసం చేస్తాడు. దేనికోసం? లాభం. లాభం లేకుండా ఏ వ్యాపారం ఉండదు. అది ఏ వ్యాపారం కానివ్వండి, మీరు చేసేది లాభం కోసమే. ఆ లాభం ఎందుకు? బతకడానికి, పోషించడానికి, కుటుంబాన్ని, మనల్ని మనం పోషించుకోవటానికి, మన పిల్లల్ని పోషించడానికి, భార్యను పోషించడానికి, భర్తను పోషించడానికి, కుటుంబాన్ని పోషించడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. వ్యాపారాలు చేస్తున్నాం. అందులో రకరకాల వ్యాపారాలు ఉన్నాయి, ఒకటా రెండా. ఈ వ్యాపారాలన్నిటి వెనక ఉన్న మోటివ్ ఏంటి? ప్రాఫిట్ కావాలి, డబ్బు, లాభం కావాలి. లాభం కోసం వ్యాపారాలు చేస్తున్నారు. ఇప్పుడు రెఫరెన్స్ చదువుదాం మరి. ఓ రెఫరెన్స్ చదువుదాం, మీరందరూ జాగ్రత్తగా చూడండి. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయము 8వ వచనం. మనం ఏ గ్రంథానికి వెళ్ళాం? ఆ సెన్స్ పనిచేస్తే సంతోషం. ఆ సెన్స్ పనిచేస్తే సంతోషం. అందుకే మేము ముందే అడిగాను నేను. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 8వ వచనం. ఇక్కడ 7వ వచనం నుంచి మాట్లాడుతూ అంటాడు, ఎవరినైనాను బాధ పెట్టక రుణస్థునికి అతని తాకట్టు చెల్లించేసి. అంటే తాకట్టు పెట్టుకోవడం తప్పు కాదు, కానీ ఉంచేసుకోవడం తప్పు అన్నట్టు కదా ఇక్కడ వస్తుంది అర్థం. అంటే తాకట్టు వ్యాపారం గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. రుణస్థునికి అతని తాకట్టును చెల్లించటం, బలాత్కారము చేత ఎవనికైనాను నష్టము కలుగజేయకనుండు వాడై ఆకలి గలవానికి ఆహారం ఇచ్చి దిగంబరికి బట్టిచ్చి వడ్డీకి అప్పియక లాభం చేపట్టక. Underline that word.
మీరు మూల భాషలోకి వెళ్ళి చూసినా అక్కడ అదే ఉంటుంది. ఏమని ఉంటుంది? లాభము చేపట్టక. దీన్ని ఇలాగే తీసేసుకుందాం. ఎలాగా? లాభం చేపట్టొద్దని తీసేసుకుందాం. ఇందాక వ్యాపారాలు చేస్తున్నామని చేతులు ఎత్తారు కదా, మీ అందరూ ఈ వచనాన్ని ఇలాగే తీసేసుకుని నా దేవుడు ఏమన్నాడు? లాభం తీసుకోవద్దన్నాడు, లాభం చేపట్టొద్దు అన్నాడు. అంటే పడ్డ రేటుకే ఇచ్చేయమంటున్నాడు అనమాట దేవుడు అని అర్థం చేసుకుని మీరు పడ్డ రేటుకే ఇస్తున్నారనుకోండి, మూలధనం మూలకపోతుంటుంది. అప్పుడు అప్పు ఓ పక్క నుంచి మెల్లిగా పెరుగుతుంటుంది. ఇదేందండి, పెట్టిన పెట్టుబడి వచ్చేస్తుంది కదా, అప్పు ఎందుకు పెరుగుద్ది అంటావా? నేను చెప్పనా ఎలా పెరుగుద్దో? ఖర్చులు తప్పవు కదా. నువ్వు పెట్టిన వ్యాపారంలో కరెంటు బిల్లులు కట్టాలి, జీతాలు ఇవ్వాలి. ఒకవేళ బయట నుంచి ఏమైనా వడ్డీకి తెచ్చావనుకో ఏ బ్యాంకులో అయినా దానికి ఈఎంఐలు కట్టాలి. వడ్డీలు తెస్తున్నారా లేదా? వడ్డీలకి తెచ్చామని వాళ్ళు చేతులు ఎత్తండి. మాకు వడ్డీలు ఉన్నాయండి ఈఎంఐలు కడుతున్నామండి అన్నవాళ్ళు. ఏదో దానికి ఈఎంఐ కట్టేవాళ్ళు చేయెత్తమన్నా నేను. మీరు అందరూ ఎత్తేయాలి. డ్వాక్రా మహిళలు ఎత్తండి ఎత్తండి. డ్వాక్రా మహిళలు వడ్డీలు కట్టరా? కడతారా కట్టరా? ఇప్పుడు డ్వాక్రా రుణాలు తెచ్చుకొని వ్యాపారాల్లో పెట్టారనుకోండి, లాభము చేపట్టొద్దని మా దేవుడు అన్నాడు కాబట్టి బ్యాంక్ కూడా అండవు. ఇది కానీ నీ మీద మోపితే లాభం చేపట్టొద్దని నా బైబిల్లో ఉంది కాబట్టి బ్యాంక్ కూడా ఒప్పుకుంటాడా? మా బైబిల్లో ఉందండి, అందుకని నేను ఎవరి దగ్గర లాభం తీసుకోనండి, నేను చాలా గొప్ప విశ్వాసినండి. ఆహా, మరి ఏం చేస్తామండి? పడ్డ రేటుకి ఇచ్చేస్తానండి. మరి అప్పుడు వ్యాపారం ఏం చేస్తామండి? ఇంకా ఏం చేస్తామండి? కొన్నాళ్ళకి బొచ్చి చేత్తో పట్టుకుని ఇంటిల్లపాది అడుక్కు తింటామండి, అంతేనండి. సో కాబట్టి ప్రాక్టికల్గా ఆలోచించండి బైబిల్ని. ఎవడో గుడ్డోడు ఏదో చెప్పేసి ఆడికేం లేదు, ఆడి చెప్పేసి పోతాడు మైకు ముందు, ఆ తప్ప ఆడికేం రాదు. మైకు ముందు నాలుగు మాటలు చెప్పేసండి, నేను నా ఉద్దేశంలో అర్థం ఏంటంటే నీ మీద బండరాళ్ళు ఎత్తేసి పోతాడు ఆడు మొయ్యడది, ఆడు హ్యాపీగా పోతాడు నీ దగ్గర బండరాళ్ళు ఎత్తేసి. అర్థమైందా? ఎత్తేసి నీ మీద బండరాళ్ళు ఎత్తేసి పోయి వాడు హ్యాపీగా పడుకుంటాడు. ఈ శాస్త్రుల పరిచయాలు ఎలాంటి వాళ్ళు అంటే, అయ్యగారు కానుక తీసుకోండి అని తెచ్చిస్తే తీసేసుకునేవారట. ఇది ఎలా సంపాదించావు, ఎలాగొచ్చింది, ఈ డబ్బులు నువ్వు ఎలా తెచ్చావు, ఏం అడగరు. కానుక గలగల గల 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 మంటలోకి ఇచ్చే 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 జేబులో పెడేసుకుంటాడు. కానీ నీకు మాత్రం ఏం చెప్తాడు? లాభము చేపట్టకయో అంటాడు. ఎందుకు ఈ లాభం చేపట్టొద్దు అన్నది నాక వాళ్ళక అది ఏ లాభం, ఆ సెన్స్ ఏంటి, కాన్సెప్ట్ ఏంటి, ఎందుకు చెప్తున్నాడు, ఆ సందర్భాలు ఏంటి, అన్నిటికీ తెలీదు. తెలిసినా నీకు చెప్పడు. నీ మీద బండరా ఎత్తేస్తాడు, నువ్వు డబ్బు తెచ్చిస్తే మాత్రం తీసేసుకుంటాడు.
పాయింట్ అర్థమైందా? ఆ డబ్బు ఎలా తెచ్చావని నేను ప్రశ్నించడు, డబ్బు తెచ్చావా లేదా అంతవరకే. మీరు మీ క్రైస్తవంలో ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, మీరు ఎక్కడికైనా చందా పట్టుకెళ్ళి ఇచ్చినప్పుడు, కానుకేసినప్పుడు ఈ డబ్బులు ఎలా సంపాదించావని నాళ్ళు మిమ్మల్ని అడిగిన సేవకుని చూసారట ఎప్పుడైనా? అయ్యగారు ఇది ధనాన్ని తీసుకోండి దేవుని సేవకు వాడండి అని ఇచ్చినప్పుడు, సరే తీసుకుంటాను దేవుని సేవకు వాడతాను, కానీ ఈ డబ్బును ఎలా సంపాదించావు, నువ్వేం పని చేసి సంపాదించావు ఈ డబ్బు అని ఎప్పుడు అడుగుతారట ఎవరైనా? ఎవరు అడగరు. తీసుకుంటారు, ప్రార్థన చేస్తారు, వెళ్ళిపోమంటారు అంతే. కానీ అందరూ కాదు, కొందరు నీ మీద బరువులు మోపే వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. సాధారణంగా సంఘానికి వచ్చేవాళ్ళు 99% అన్యాయం చేస్తూ డబ్బులు తెచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే నిజమైన బోధ అక్కడ బోధిస్తుంటే గనక, దుర్బోధ చేస్తుంటే గనక మనం చెప్పలేం, అది పక్కన పెడదాం కాసేపు. కానీ చాలా వరకు ఈ బరువులు మోపేసే వాళ్ళు ఏమంటారంటే అది చేయకూడదు, ఇది చేయకూడదు అంటారు. అలాంటి వాళ్ళు వాడుకునేటువంటి వచనాలు ఇవి. లాభం చేపట్టకనుంది ఇందులో, మరి ఏంటి అసలు ఎందుకు ఇలా రాశాడు బైబిల్లో? లాభం చేపట్టకుండా కుదురుతుందా? మీరు చెప్పండి, వ్యాపారాలు చేసేవాళ్ళు చెప్పండి, లాభం లేకుండా వ్యాపారం చేయగలమా? చేయలేం. ప్రతి పనిలో లాభం తీసుకోవాలి. ప్రాక్టికల్గా ఈ వచనాలు అర్థం చేసుకోకపోతే అపార్థం అయిపోతాయి. లాభం చేపట్టొద్దు అని ఉంది కాబట్టి దాన్ని అలాగే తీసేసుకుంటాననేవాడు మూర్ఖుడు, అలా బోధించేవాడు కూడా మూర్ఖుడు. అలాగే కొంతమంది అట ఈ మధ్యకాలంలో విపరీత బోధలు, వడ్డీకి తీసుకోకూడదు అంటున్నారట. ఇంతమంది ఉన్నారు, వడ్డీకి తీసుకోకుండా జీవితం వెళ్తుందా చెప్పండి? కారు కొన్నాం, ఏం కడతాలి? ఏం కట్టాలి? ఈఎంఐ కట్టాలి. బ్యాంకులో లోన్లు ఇంట్రెస్ట్ కట్టాలా వద్దా? వడ్డీ కట్టాలా వద్దా? కట్టాలి. వడ్డీకి తీసుకోవద్దని చెప్పే దొంగ శాస్త్రులు పరిసయ్యులు ఎవరైతే ఉన్నారో కార్లు ఈఎంఐలో కడతారు వాళ్ళు, లోన్లు దొంగలు, వాళ్ళు దొంగలు. ఆడు కొనుక్కున్న కారుకి ఈఎంఐ కడుతున్నాడు. నువ్వు ఎవడరా వడ్డీ కడుతున్నావు ఎందుకురా? మరి ఇప్పుడు తప్పు చేయొద్దని చెప్పినప్పుడు తప్పును ప్రోత్సహించకూడదు కదా, అవునా కదా? ఇప్పుడు నేను కార్ల కంపెనీ పెట్టుకుంటానండి, కార్లకు లోన్ ఇచ్చే కంపెనీ పెట్టుకుంటాను, క్రైస్తవుని నేను, కార్లకు లోన్ ఇచ్చే కంపెనీ పెట్టుకుంటాను. ఇప్పుడు నేను కారు లోన్ ఊరికేస్తే అవుతుందా వ్యాపారం? వడ్డీ తీసుకోవాలొద్దా? ఈఎంఐ కట్టించుకోవాలొద్దా? ప్రైవేట్ లోన్లు, ప్రైవేట్ బ్యాంకులు, మరి లోన్లు తీసుకోవాలొద్దా? ఇవ్వాలి. ఇచ్చి మళ్ళీ నేను ఏం చేయాలి? ఈఎంఐలు కట్టించుకోవాలి. ఒక క్రిస్టియన్గా నాకు అది ధర్మం కాదని పరిసయ్యుడు బోధించాడు అనుకోండి, ఈ పరిసయ్యుడు ఎందుకు తీసుకుంటున్నాడని అడగాలి నువ్వు. అరే పరిసయ్యుడా, దొంగ పరిసయ్యుడా, అసలు వీపు చీరేయాలి అలాంటోడిది. ఇలా బరువులు మోపుతున్నావురా దొంగ పరిసయ్యుడా మా మీద, నువ్వెందుకు ఈఎంఐలు కడుతున్నావు? నువ్వెందుకు కడుతున్నావు ఈఎంఐలు? నువ్వు నీ కారుకి ఈఎంఐ మీ బాబు కడుతున్నాడా? నువ్వే కదా కడుతున్నావు. మరి నువ్వు ఎందుకు కడుతున్నావు? నువ్వు సంఘం మీద ఎందుకు ఇలా రుద్దుతున్నావు?
వడ్డీ కట్టకూడదా? కట్టకుండా కుదురుతుందండి? మీ జీవితంలో మీరు గుండెల మీద చేసుకు చెప్పండి, వడ్డీ కట్టకుండా బతుకు నడుస్తుందా? మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను, సంఘం అంతటిని అడుగుతున్నాను, లైవ్లో చూసే వాళ్ళు అడుగుతున్నాను, వడ్డీ కట్టకుండా బతుకు నడుస్తుందా మనకి? నడదు. నేను కూడా కడుతున్నాను ప్రతి నెల వడ్డీలు, ఈఎంఐలు కడుతున్నాం, మీరు కూడా కడుతున్నారు ప్రతి నెల వడ్డీలు, అందరు కడుతున్నారు వడ్డీలు. నా కారుకి ఇంకా లోన్ ఉంది, కడుతున్నాను, ప్రతి నెల కడతాను కారు లోను, హౌసింగ్ లోను ప్రతి నెల కడతాం. తప్పు. ఇంకా ఈ లోన్లు కట్టాలి, ఇంకా డ్వాక్రా అక్క చెల్లెమ్మలు లోన్లు కట్టాలంటే వడ్డీలు ఇస్తున్నాం మనం బ్యాంకులకి, ప్రైవేట్ బ్యాంకులకి ఇస్తున్నాం, ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తున్నాం. బంగారంతో కొదువు పెట్టి తెచ్చుకుంటాం అవసరానికి, వాళ్ళకి వడ్డీ కడతాం. ఒక్కోసారి వస్తువులు వడ్డీకి పెట్టి కొదువు పెట్టి తెస్తాం, ఒక్కోసారి వాహనాలు కొదువు పెట్టి తెస్తాం, వడ్డీలు కడతాం. కట్టొద్దు అని చెప్పేవాడు వాడు కూడా కడుతున్నాడు. ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. కట్టొద్దని చెప్తాడు, వాడు కడతాడు. దొంగ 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 దొంగ. ఇలాంటి వాళ్ళను వాక్యంతో ప్రశ్నిస్తే సమాధానాలు ఉండవు. నువ్వు ఎందుకు కడుతున్నావు చెప్పు. బతుకులు నడో, ప్రాక్టికల్గా బతుకులు నడో. ఈ గాలి మాటలు వినకండి. మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి. అర్థమైందా? ఇక్కడ లాభం చేపట్టొద్దు అన్న పదం కానివ్వండి, వడ్డీకి తీసుకోవద్దు అన్న పదం కానివ్వండి, ఎందుకు వ్రాయబడ్డాయి అంటే మీరు జాగ్రత్తగా చదివితే దీనికి ఆన్సర్స్ బైబిల్లోనే ఇచ్చే, పాత నిబంధనలోనే ఇవ్వబడ్డాయి ఆన్సర్స్. ఏంటి ఆన్సర్స్ చూద్దాం ఒకసారి. నిర్గమకాండం 22వ అధ్యాయం 25వ వచనం. మనది కాని నిబంధనలో ఇశ్రాయేలీలకు చెప్పబడుతున్నటువంటి మాటలు, నూతన నిబంధనలో రూల్స్ మారిపోయాయి, అవి కూడా చెప్తాను మీకు. నిర్గమకాండం 22వ అధ్యాయము 25వ వచనం. నిర్గమకాండం 22వ అధ్యాయము 25వ వచనం. నా ప్రజలలో నీ యొద్ద నుండి ఒక బీదవానికి, ఒక బీదవానికి, ఒక బీదవానికి, బీదవానికి. నోటీస్ పాయింట్. ఇంతకు ఎవరతను? నా ప్రజలు అంటే నీ సహోదరుడు. ఒకవేళ వానికి సొమ్ము అప్పిచ్చిన ఎడలా, అంటే నీ రక్త సంబంధికి డబ్బులు అప్పిస్తే గనుక వడ్డీకిచ్చు వాని వలే, వడ్డీకిచ్చు వాని వలే. అప్పటికే వడ్డీకిచ్చే వాళ్ళు ఉన్నారట. వాళ్ళ వలే వాని ఎడల జరిగింపకూడదు, వాడికి వడ్డీ కట్టకూడదు. ఎందుకంటే వాడు భేదోడు, అట్ the same time నీ సహోదరుడు. వాడు బేదోడు, నీ సహోదరుడు కనుక, నీ రక్త సంబంధి కనుక వాడికేం. ఇప్పుడు మా చెల్లి నన్ను డబ్బులు అడిగిందండి, నెలకు 2 రూపాయలు అన్నాను అనుకోండి నేను, అంతకంటే దరిద్రం ఇంకేమైనా ఉంటుందో చెప్పండి, మీరే చెప్పండి. ఇంకా నన్ను ఇంకా అప్పుడు అమ్మ kanthikala గారు ఎంత తెచ్చుకున్నారండి మీ అన్నయ్య గారి దగ్గర? 1,00,000 రూపాయలు తెచ్చుకున్నానండి. ఎంత కడుతున్నారండి వడ్డీ మీ అన్నయ్య గారికి? నెలకి 2 రూపాయలండి, పీక పట్టుకుని వసూలు చేస్తాడండి. ఇత్తవా సత్తవా అంటాడండి. అసలు అన్నం కూడా తిన్నవాడండి, కంచం తన్నేస్తుంటాడండి వచ్చి.
అని మా చెల్లి అందనుకోండి. అప్పుడు మీరు అందరూ అబాబాబాబా మా సేవకుడు ఎంత గొప్ప సేవకుడు అంటే చెల్లి దగ్గర కూడా వడ్డీ తీసుకునే ఎంత గొప్ప సేవకుడు అని అంటారా నన్ను? చీ దరిద్రుడా అంటారా? ఏమంటారు చెప్పండి, ఏమంటారు చెప్పండి? ఛే. ఇప్పుడు ఇదే పాయింట్ వేరేగా చెప్తాను. నా దగ్గర రూపాయి లేదు, మా చెల్లి నన్ను డబ్బులు అడిగింది. నేను పలానా సీన్ దగ్గరికి వెళ్ళి 1,00,000 రూపాయలు అప్పు చేశా. అప్పు చేసి తెచ్చి అక్కడ నేను సంతకం పెట్టి తెచ్చి మా చెల్లికి ఇచ్చా. మా చెల్లి మళ్ళీ ఆయనకి ఇచ్చింది. మొత్తం మీద వాళ్ళు ఏదో వ్యాపారం చేసుకుంటున్నారు అనుకుందాం కాసేపు. ఇప్పుడు మా చెల్లి నేరుగా వడ్డీ ఇస్తే నేను ఎవరికి పట్టుకెళ్ళి ఇవ్వాలి? అది సీన్ అనే ఒక అన్యుడు అనుకోండి కాసేపు, అతనికి పట్టుకెళ్ళి ఇవ్వాలి. ఇది జరిగేది. ఇప్పుడు నా దగ్గర ఉన్నాయనుకోండి, నేను ఇచ్చేస్తానులే అమ్మా అవసరం లేదు అని ఆ వడ్డీ నేను కట్టేయచ్చు. నా దగ్గర లేవు అనుకోండి, తను ఇచ్చిన డబ్బు వడ్డీ తీసుకెళ్ళి ఎవరు కట్టాలి? ఇప్పుడు నేను అన్యుడైనా సీని కట్టాలా వద్దా? నేను కట్టకపోతే వాడు ఊరుకుంటాడా? వాడు విశ్వాసంలో లేడు, నేనా సమాజంలో బతుకుతున్నాను, ఇది ఇవ్వాలా వద్దా అతనికి? ఇవ్వాలి. ఇదొక వ్యూ. మళ్ళీ వ్యూస్ మారిపోతాయి పరిస్థితిని బట్టి, సందర్భాన్ని బట్టి వ్యూస్ మారుతాయి. అందుకే తెలివిగా యుక్తిగా బైబిల్ చదవడం నేర్చుకోండి. ఇది సందర్భం, ఇది అది పాత నిబంధనలో. కొత్త నిబంధనలు ఎక్కడ ఇలాంటి రెఫరెన్సెస్ లేవు, వేరేగా ఉన్నాయి రెఫరెన్సెస్, అవి కూడా చెప్తాను మీకు. ముందు పాత నిబంధన రెఫరెన్సెస్ చూసేద్దాం. తర్వాత లేవీకాండం 25వ అధ్యాయం 36, 37 వచనాలు. లేవీకాండం 25వ అధ్యాయము 36, 36, 35 నుంచి చదువుదాం. పరవాసి అయినను అతిథి అయినను నీ సహోదరుడొకడు బీదవాడై, పాయింట్ నెంబర్ 1. రెండోది నిరాధారుడై, పాయింట్ నెంబర్ 2. ఏ ఆధారము లేదట పాపం. నిరాధారుడై నీ యొద్దకు వచ్చిన యెడల నీవు వానికి సహాయము చేయవలెను. ఇదంతా పాత నిబంధనలో ఇశ్రాయేలీలు ఆ రోజుల్లో డబ్బులతో జరగట్లేదు వస్తు మార్పిడి. వాళ్ళకు ఒక కనాను దేశాన్ని స్వాస్థ్యంగా ఇచ్చేశాడు, గోత్రాల చొప్పున పనిచేశాడు. అతడు నీ వలన బ్రతుకవలెను, నీ దేవునికి భయపడి వాని వద్ద వడ్డీనైనను తీసుకొనకూడదు. నీ దేవునికి భయపడి వాని ఎడల వాని యొద్ద వడ్డీనైనను తీసుకొనకూడదు. నీ సహోదరుడు నీ వలన బ్రతకాలి. నీ రోకలు వానికి వడ్డీకి ఇయ్యకూడదు, నీ ఆహారమును వానికి లాభమునకి ఇయ్యకూడదు. చూసారా, వడ్డీ లేదు అక్కడ, లాభం కూడా లేదు సుమా. మీరు వడ్డీ ఒకటే తీసుకుని లాభం వదిలేస్తే కుదరదు. ఇక్కడ లాభం వడ్డీ రెండు కలిపి చెప్తాడు అన్ని చోట్ల కూడా. వడ్డీ వద్దంటాడు, రెండోది ఏమంటాడు, లాభం కూడా వద్దంటాడు. లాభం వ్యాపారం చేస్తే వచ్చేది, వడ్డీ డబ్బులు ఇస్తే వచ్చేది, లాభం అదే డబ్బులతో వ్యాపారం చేస్తే వచ్చేది. మొత్తం రెండింట్లో డబ్బు ఉంటుంది. డబ్బు లేకుండా వ్యాపారం ఉండదు, వడ్డీకి ఇవ్వడం ఉండదు. అర్థమైందా? ఇప్పుడు కారు ఇచ్చి వడ్డీ తీసుకుంటాం, ఈఎంఐ కట్టించుకుంటాం. అంటే కారు అనేది క్యాషే కదా. మూలంలోకి వెళ్ళిపోతే కారు కూడా ఏంటి, క్యాషే. కారు కూడా క్యాషే. కారు ఎంత అంటాం మనం, ఇల్లు ఎంత, ఫోన్ ఎంత, అంతేనా? How much it is, ఎంత రేట్, ఎంత వస్తువు రేట్ ఎంత. అంతెందుకు బంగారం కూడా వడ్డీ రూపంలో కొనుక్కొని తెచ్చుకుని లోన్లు కడుతున్నారు బంగారానికి కూడా, రైట్? ఇక్కడ ఏమంటాడంటే, నీ సహోదరుడు నీ వల్ల బతకాలి, నీ రోకలు వాడికి వడ్డీకి ఇవ్వకూడదు, నీ ఆహారం వాడికి లాభానికి ఇవ్వకూడదు. నేను మీకు కనాను దేశాన్ని ఇచ్చి మీకు దేవుడగునట్లు ఐగుప్తు దేశములో నుండి మిమ్మల్ని రప్పించిన మీ దేవుడైన యెహోవాను నేనే. మీరు లాభానికి కూడా ఏమీ చెయ్యొద్దు వాళ్ళతో అన్నాడు, రైట్? తర్వాత ఎందుకు ఇక్కడ నిరాధారుడు బీదవాడు నీ సహోదరుడు, ఈ పాయింట్లు గుర్తుపెట్టుకోండి. ఇక కీర్తన గ్రంథం 15వ కీర్తన 5వ వచనం, తన ద్రవ్యము వడ్డీకి ఇయ్యడు, నిరపరాధిని చెరుపుటకు లంచం పుచ్చుకొనడు, ఈ ప్రకారము చేయువాడు ఎన్నడును కదల్చబడడు. ఎందుకంటే ఇక్కడ పొరుగువాడితో ఎలా ఉండాలి, రక్త సంబంధితో ఎలా ఉండాలి, సహోదరుడితో ఎలా ఉండాలనేది దావీదు కీర్తనలో చెప్పబడుతున్నటువంటి సంగతి. ఇక్కడ తన ద్రవ్యము వడ్డీకి ఎడు అన్నది పాత నిబంధన లేఖనాలతో కలిపి ఉంటుందా, దానికి వ్యతిరేకంగా ఉంటుందా? కలిపే ఉంటుంది. అన్ని సందర్భాల్లో భేదవాడై నిరాధారుడై నీ సహోదరుడు నీ వద్దకు వచ్చిన ఎడల అన్ని రాయక్కర్లా. అలాంటి వాళ్ళు వస్తే ఈ సహోదరుడు తన ద్రవ్యాన్ని అతనికి వడ్డీకి ఇవ్వడు, అతనితో లాభ సంబంధమైన వ్యాపార లావాదేవీలు ఏవి చేయడు. ఇప్పుడు లేవీకాండలో చదువుకున్నది, నిర్గమకాండలో చదువుకున్నది, కీర్తన గ్రంథంలో చదువుకున్నది ఒకదానితో ఒకటి ఏమై ఉన్నది? లింక్ అయి ఉన్నది. దీన్ని దాన్ని వేరు చేయడానికి వీలు లేదు, రైట్? అసలు ఆ ధర్మశాస్త్రం చదివే ఇతను కీర్తన రాస్తున్నాడు దావీదు, రైటా? రైట్. ఇప్పుడు ఇంకో పాయింట్ చూద్దాం. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 8వ వచనం, వడ్డీ చేతను దుర్లాభము చేతను. ఏ లాభము? లాభం వేరు, దుర్లాభం వేరు. ఇప్పుడు వరదలు వచ్చాయట విజయవాడలో, పాల ప్యాకెట్ 20 రూపాయలట, 100 అన్నాడట. పాల ప్యాకెట్ ఎంత? 20 రూపాయలు. కానీ ఎంత అన్నాడు? 100 అన్నాడు. అంటే 20 అంటేనే లాభంతో అమ్మేది. ఒక 5 రూపాయల లాభం అనుకుందాం, లేదా 10 రూపాయల లాభం అనుకుందాం. 20 అంటేనే దేంతో అమ్మేది? లాభంతో అమ్మేది. ఇప్పుడు 100 అన్నాడంటే దాన్ని ఏ లాభం అంటారు? దుర్లాభము. 20 రూపాయల పాలు ప్యాకెట్ 80 రూపాయల లాభం వేసుకుని 100 రూపాయలకి అవసరంలో ఉన్నవాడి మీద అమ్ముతున్నాడంటే దాన్ని ఏ లాభం అంటారు? దుర్లాభము. ఇక్కడ మీరు అన్నీ చదివిన తర్వాత ఇంకో వచనం చదవాల్సి ఉంటుంది. మరి వడ్డీకి ఇవ్వద్దని ఇశ్రాయేలీలతో చెబితే ఇశ్రాయేలీలు సహోదరులందరూ వడ్డీలకి ఇవ్వకపోతే, లేదా లాభం చేపట్టకపోతే మరి వాళ్ళు ఎలా బతికారండి? ఒకవేళ వ్యాపారం చేస్తే ఎలాగా? వైద్యం చేసినా కూడా ఏం తీసుకోవాలి? ఫీజు తీసుకోవాలి కదా, అది కూడా డబ్బే కదా, అది కూడా లాభమే కదా. ఇక్కడ యెహెజ్కేలు గ్రంథంలో చాలా స్పష్టంగా ఏం చెప్పేశాడు? లాభము చేపట్టక. యెహెజ్కేలు గ్రంథం 18 అధ్యాయం 17 వచనం.
బీదవాని మీద అన్యాయముగా చెయ్యి వేయక, లాభము కొరకు అప్పియక, లాభము కొరకు అప్పియక, వడ్డీ పుచ్చుకొనకయు ఉండిన వాడై నా విధులను ఆచరించుచు నా కట్టలను అనుసరించుచు ఉండిన ఎడల అతడు తన తండ్రి చేసిన దోషమును బట్టి చావడు, అతడు అవశ్యముగా బ్రతుకును అంటాడు. ఇక్కడ కూడా లాభం కోసం అప్పివద్దనుంది, వడ్డీ పుచ్చుకోవద్దనుంది. అంటే లేవీకాండం, నిర్గమకాండం, ఇప్పుడు ద్వితీయోపదేశకాండం కూడా ఒక మాట ఉంది, చూద్దాం. ద్వితీయోపదేశకాండం 23:19, ఇది కూడా బైబిల్లో ఉన్న మాటే కదా, ఇది వదిలేద్దామా? వదలకూడదు. ద్వితీయోపదేశకాండం 23:19 అన్ని సందర్భాలు ఒక చోటకి చేర్చి ఆలోచించాలి. ద్వితీయోపదేశకాండం 23:19 ఏముంది చూడండి అక్కడ. నీవు వెండినే కానీ, ద్వితీయోపదేశకాండం 23:19 హీబ్రూలో ఏముందో కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి అక్కడ ఏముందో. నీవు వెండినే కానీ ఆహార ద్రవ్యమునే కానీ వడ్డీకి వేయబడు దేనిని, వడ్డీకి వేయబడు దేనిని నీ సహోదరులకు వడ్డీకి ఇయ్యకూడదు. వెండి వడ్డీకి ఇచ్చేవారట ఆ రోజుల్లో. అంటే కొంత వెండి తీసుకుంటే కొంత వెండేసి ఇవ్వాలి. ఇంట్రెస్ట్ అక్కడ డబ్బు కాదు, వెండికి వెండి, వెండికి ఏంటది వెండి, అదే ఇంట్రెస్ట్. తర్వాత ఆహారానికి ఆహారం ఇంట్రెస్ట్. ఇప్పుడు ఉదాహరణకి 10 మామిడి పళ్ళు పట్టుకెళ్ళాను అనుకో, నా దగ్గర 12 మామిడి పళ్ళు ఇస్తాం అనమాట. 2 మామిడి పళ్ళు అదనంగా ఇస్తున్నాం. ఈ 2 మామిడి పళ్ళు ఎలా తీసుకోవాలి దాన్ని నేను? ఇంట్రెస్ట్. అర్థమైందా? ఇప్పటికే జరుగుతుంటే అలాంటివి పొద్దున్న తీసుకుని సాయంత్రానికి ఇచ్చేస్తుంటారు. అన్ని వ్యాపారమే, అన్ని లాభానికే. కానీ ఇక్కడ ఏమని ఉంది? లాభము చేపట్టకే అని ఉంది. మరి అలాగే తీసేసుకుంటే అడుగు తినాలి. మళ్ళీ చెప్తున్నాను మీకు. సో ఇక్కడ ఏమంటాడంటే ద్వితీయోపదేశ కాండంలో చాలా క్లియర్గా, ద్వితీయోపదేశము అంటే అర్థం ఏంటో తెలుసా? ఒకసారి చెప్పింది అర్థం కాలేదు కాబట్టి రెండోసారి క్లియర్గా చెప్పడం. ద్వితీయోపదేశ కాండం అంటే అర్థం ఏంటి? ద్వితీయ ఉపదేశ కాండము అంటే రెండోసారి చేసినటువంటి ఉపదేశం. మొదటిసారి చేసిన ఉపదేశాన్నే రెండోసారి ఎలాబొరేటెడ్గా, క్లియర్ కట్గా అర్థమయ్యే విధంగా విభజించి ఉపదేశించడానికి రాసినటువంటి గ్రంథమే ద్వితీయోపదేశ కాండము. అంటే ముందు చెప్పిన సంగతుల్ని ఇందులో కూడా ప్రస్తావిస్తాడు, కొంచెం ఇంకా డెప్త్కి వెళ్తాడనమాట, కొంచెం ఇంకా లోతుకి వెళ్తాడనమాట. ఈ లోతుకెళ్తూ నిర్గమకాండంలో లేవీకాండంలో చెప్పిన వీళ్ళకి సరిగా అర్థం అవ్వవేమో అని ఇప్పుడు ద్వితీయోపదేశ కాండంలో ఇంకొంచెం లోతుగా 23, 19, 20 వచనాలు ఏమనుందో చూడండి అక్కడ. నీవు వెండినే కానీ, అంటే వెండికి వెండి తీసుకోవడం ఇంట్రెస్ట్, ఆహారానికి ఆహారం తీసుకోవడం ఇంట్రెస్ట్. అర్థమైందా? ఆహారానికి ఆహారం తీసుకోవడం కూడా ఏంటి? ఇంట్రెస్ట్. ఇది వరకు బియ్యం బదులు తీసుకెళ్ళేవారు పూర్వం, బియ్యం బదులు ఇచ్చేవారట. కొంచెం బియ్యం బదులు ఇచ్చారనుకోండి, ఇంకో 2 తౌడు బియ్యం ఎక్స్ట్రా వేసి ఇవ్వాలట వీళ్ళకి, రూల్ అట అది. అలాగే విత్తనాలు ఒడ్లు బదులు ఇచ్చేవారట. వడ్లు తీసుకెళ్లారనుకోండి, మళ్ళీ వాళ్ళకి ఒక కొంచెం వడ్లు ఎక్స్ట్రాగా వేసి ఇవ్వాలి. అది బిజినెస్. అంత ఎందుకంటే ఈ బిజినెస్కి ఇంకో రూపం కూడా ఉంది, మీ పెళ్ళిళ్ళు చదివింపులు. 100 రూపాయలు చదివిచ్చారనుకోండి, మీకు ఎంత చదివించాలి? ఇంకో 100 వేసి వేయడం అంటే అర్థం ఏంటి?
ఆహా, దాన్ని ఏమంటారు? వేయడాన్ని ఏమంటారు? బ్యాంకు భాషలో చక్రవడ్డీ, బారు వడ్డీని 100కు 100. పావలా బంగారం పెడితే అర్ధ రూపాయి బంగారం పెట్టాలట, కొంత ఇయ్యాలట మళ్ళీ. ఈ ఎయిటాలు ఏంది మరి? సో వీళ్ళు చెప్పుదురు కానీ చెయ్యరు సుమి. అందుకని ఆ చెప్పేటోళ్ళు మైక్ ముందరిసి ఆ అరుపులకి మీరు కంగారైపోయి అయ్యో బాబోయ్ ఎంత బాగా చెప్పేశాడు చెప్తాడంతే గాలుడు చేయడు. ఆడు కడుతుంటాడు ఇంట్రెస్ట్లు. లాగండి మొత్తం కూపి లాగండి, ఇంట్రెస్ట్ కట్టకుండా బతుకునడదు, రెంట్ కట్టకుండా బతుకునడదు, మోసం చేసి బతుకుతున్నాడు. కానీ జనాల మీద మాత్రం ఏం చేస్తుంటాడు? బరువులు వేసేస్తుంటాడు, బరువులు రుద్దేస్తుంటాడు, బరువులు వేసేసి. అలాంటి వాళ్ళ విషయంలో జాగ్రత్త సంగమా. శాస్త్రుల పరిచయల సంతానం ఇంకా సావలేదు, బతుకున్నారని గుర్తుపెట్టుకోండి. ఒరిజినల్గా మాట్లాడుకోవాలి, లోతుగా మాట్లాడుకోవాలి. చదువుదాం. ద్వితీయోపదేశకాండంలో ఏం చెప్తున్నాడు చూడండి. వడ్డీకి వేయబడు దేనిని, not only money, రోకలు మాత్రమే కాదు, not only money, వడ్డీకి వేయబడు దేనిని నీ సహోదరులకి ఏం చేయకూడదు? వడ్డీకి ఇవ్వకూడదు. సహోదరులకి ఇవ్వకూడదు అని చెప్పాడు. అంటే రక్త సంబంధులకి, నీ రక్త సంబంధులకి, అందులో నిరాధారులకి, భేదవారికి వడ్డీకి ఇవ్వకూడదు. నెక్స్ట్, అన్యుడికి వడ్డీకి బదులు ఇవ్వచ్చును కానీ అన్నాడు. అన్యుడికి ఇవ్వచ్చు అని ఉందా లేదా బైబిల్లో? నేనేమన్నా తప్పు చదివానా? ద్వితీయోపదేశకాండంలో అలాగే ఉందా? ఇప్పుడు ఇవ్వకూడదు అంటే ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పాలి కదా దేవుడు. ఇప్పుడు ఇవ్వడం నిషేధం అయితే నీ సొంత వారితో వ్యభిచరించకూడదు, అన్యులతో వ్యభిచరించొచ్చేటి? అన్యులతో కూడా వ్యభిచరించకూడదు. వ్యభిచరించకూడదనే ఆజ్ఞ ఉంటే అది నీ సొంత వారితోనూ చేయకూడదు, నీ పరాయి దేశస్తులతోనూ చేయకూడదు. అలాగే నీ గ్రామములో దొంగతనము చేయకూడదు. పక్క గ్రామంలో చేయొచ్చా ప్రభు? ఏ గ్రామములోనూ దొంగతనం చేయకూడదు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటో తెలుసా? ఇది దేవుడు మనకి చెబుతున్నటువంటి సందర్భాలలో ఎక్కడ ఎలా ఉండాలో చెప్పబడుతున్న సందర్భమే తప్ప అసలు అది చేయడమే పాపం అని కాదు. నీ సహోదరులతో బిజినెస్లు చేయకు, నీ రక్త సంబంధికులతో ఏం చేయకు, బిజినెస్ చేయకు. దానికి కూడా ఆప్షనల్స్ ఉంటాయి కొన్ని, అవి కూడా ఆలోచించు. ఇందాక చెప్పాను కదా, పరిగణనలోకి తీసుకో వాటిని కూడా. రైట్? ఇక్కడ చూడు ఏమంటాడంటే అన్యుడికి ఇవ్వచ్చు అంటున్నాడు ఇక్కడ. నీ చెల్లికో, నీ తల్లికో, నీ అన్నకో, నీ అక్కకో, నీ రక్త సంబంధికో కాదు, నువ్వు వ్యాపారం వాళ్ళతో చెయ్యు. ఇప్పుడు ఉదాహరణకి నా దగ్గర కొబ్బరికాయలు అమ్మే షాప్ అండి నాది అనుకోండి, కాసేపు కొబ్బరికాయలు కొట్టి అమ్ముకుంటుంటాను అనుకోండి. నువ్వు వచ్చావు, బాబా ఎంత బాబా అని అడిగావు, నీకు నాకు ముఖపరిచయం లేదు, మంచి ఎండను పడి వచ్చావు. బొండం ఎంత బాబా అని అడిగావు, 25 రూపాయలు అన్నాను. 2 కొట్టు బాబా అన్నావు, నీకు మీ ఆయనకి 2 కొట్టాం. తాగేసి 50 రూపాయలు చేతులు పెట్టి వెళ్ళిపోయావు. కాసేపటికి మా అన్నయ్య వచ్చాడు, మా సొంత అన్నయ్య.
ఎండను పడి వచ్చాడు. ఆడ అడగకుండానే నేనేం కొట్టాను? కొబ్బరి బొండం కొట్టాను, ఇచ్చాడు. మా అన్నయ్య తాగేశాడు. ఇంకోటి కొట్టమంటావా అన్నయ్య అన్నాను. లేదురా సరిపోద్దురా అన్నాడు. 25 రూపాయలు అన్నయ్య అంటానా? అన్నాను అనుకోండి, దాన్ని అంటున్నాడు దేవుడు, దరిద్రుడా అన్నయ్యరా, అన్నయ్యతో వ్యాపారం ఏందిరా, అన్నయ్యరా. సో అన్నయ్య దగ్గర డబ్బులు తీసుకోకరా, పోనేరా, మీ అన్నయ్యే కదరా, ఒక తల్లి కడుపును పుట్టారు మీ ఇద్దరు, మీ అన్నయ్యతో వ్యాపారం ఏం చేస్తావు నువ్వు? కాబట్టి బయటోడి దగ్గరే 25 రూపాయలు తీసుకో బొండానికి, 2 పాతికలు 50 తీసుకో. మీ అన్నయ్య దగ్గర వదిన దగ్గర ఏం తీసుకోకు, ఇదిగో నీకు 25 వదినకి 25, 50 రూపాయలు ఇచ్చి వెళ్ళిపో అంటావేటి? అది పద్ధతి, అది పద్ధతి కాదు కదా. ఈ సెన్స్ నేర్పించాడు ఇశ్రాయేలీలకి. వాళ్ళకి జ్ఞానం లేదు, వివేకం లేదు ఆ రోజుల్లో. కాబట్టి ఒరే నాయన, మీరు మీ అన్యుడికి ఇచ్చుకోండి కావాలంటే, వెండికి వెండి తీసుకో అన్యుడి దగ్గర, ఆహారానికి ఆహారం తీసుకో అన్యుడి దగ్గర. అక్కడ హీబ్రూ బైబిల్లో ఫారినర్ అని ఉంటుందండి. ఫారినర్ అంటే ఏంటట? విదేశాల వాళ్ళ. అంటే ఇప్పుడు నువ్వు ఆఫ్రికా వెళ్ళి చేసుకో, అమెరికా వెళ్ళి చేసుకో. ఇప్పుడు తప్పు కానప్పుడు, తప్పు అయితే ఆఫ్రికా వెళ్ళి చేయకూడదు, అమెరికా వెళ్ళి చేయకూడదు. బుర్ర తక్కువ సన్నాసులకి ఈ సంగతి తెలీదు. తప్పు అయితే నువ్వు ఆఫ్రికా వెళ్ళి చేసినా తప్పే, అమెరికా వెళ్ళి చేసినా తప్పే. ఒప్పు అయితే అది నువ్వు ఆఫ్రికా వెళ్ళి చేసినా ఒప్పే, అమెరికా వెళ్ళి చేసినా ఒప్పే, ఇండియాలో చేసినా ఒప్పే. ఇక్కడ ఫారినర్ అన్నదానికి స్ట్రేంజర్ అన్న పదం కూడా వస్తుంది. ఫారినర్ are stranger అంటే అన్యుడు అన్నప్పుడు పరదేశి లేదా పరాయివాడు, నీతో రక్త సంబంధం లేనివాడు, నీకు తెలియనివాడు అనే అర్థాలు వస్తాయి అక్కడ. ఫారినర్స్తో చేసుకో అంటే ఇప్పుడు ఫారినర్స్తో చేస్తే రైట్ అన్నది ఇదా బోధ, బోధించే విధానం ఇదా? ఇలాంటి గాలోళ్ళు బైబిల్ తెలియని బలహీనులు ముందు కూర్చుని వాక్యం ఎలా వింటున్నారో నాకు అర్థం కావట్లేదు జనాలు. ఇప్పుడు ఫారినర్స్ అంటే అర్థం ఏంటి? హీబ్రూలో ట్రాన్స్లేషన్లో ఫారినర్స్ అని ఉంది, రైటే. ఇప్పుడు ఫారినర్స్ అంటే ఎలా తీసుకోవాలి ఇప్పుడు దాన్ని? ఇప్పుడు అమెరికాలు చేయొచ్చానా అయితే, ఆఫ్రికాలు చేయొచ్చా, శ్రీలంకలు చేయొచ్చా, బంగ్లాదేశీలు చేయొచ్చా, నేపాలీలు చేయొచ్చా, ఇంకో దేశానికి వెళ్ళి చేయొచ్చానా? కాదు. అక్కడ ఫారినర్స్ అన్న పదాన్ని ద్వితీయోపదేశకాండంలో ఎందుకు వాడాడంటే నీ రక్త సంబంధికులు కాని వారందరూ నీకెవరు? అన్యులు. అందుకే తెలుగు ట్రాన్స్లేషన్లో ఎంత చక్కగా ట్రాన్స్లేట్ చేశారు, అన్యుడు అని ట్రాన్స్లేట్ చేశారు అక్కడ. అక్కడ భాష, మూల భాషలో ఉన్న భావం ఏంటట? అన్యుడు. ఆదిమ హెబ్రూ గ్రీకు భాషలలో నుండి భాషాంతరం చేయబడింది. అంటే అన్యుడికి వడ్డీకి బదులు ఇయ్యవచ్చు అని ద్వితీయ ఉపదేశంలో చెప్పేశాడు. ఇప్పుడు నిర్గమకాండంలో, లేవీకాండంలో, కీర్తనల్లో, సామెతల్లో, యెహెజ్కేల్లో చెప్పబడిన సందర్భాలు కూడా దీనికి రిలేటెడ్గానే ఉంటాయి, దీనికి వ్యతిరేకంగా ఉంటాయా? దీనికి రిలేటెడ్గానే ఉంటాయి. బైబిల్కి ఎప్పుడు వ్యతిరేకం కాదు కదా.
ఇప్పుడు అక్కడ చెప్పబడుతున్నవి ఏంటంటే ఇంక ఎలాబరేటెడ్గా మళ్ళీ అన్యుడు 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 అని ప్రతిసారి తీసుకురాకుండా, అరే నాయన నీ సహోదరులకు వడ్డీకి ఇవ్వకో, నీ సహోదరుల దగ్గర లాభం తీసుకోకో. ఇప్పుడు యెహెజ్కేలు గ్రంథంలో లాభము చేపట్టక అన్న సందర్భంలో మనం ఏం తీసుకోవాలి? దుర్లాభం వద్దు. మొత్తానికి లాభం వద్దని కాదు అక్కడ భాష భావం. అసలు లాభం లేకుండా వ్యాపారం చేస్తే మనందరం ఏమైపోతాం? అడుక్కు తింటాం. అక్కడ లాభం వద్దని కాదు, మరేంటిది? దుర్లాభం వద్దు. పాయింట్ అర్థమైందా? లాభం వద్దంటే అర్థం ఏంటి? దుర్లాభం వద్దు. అర్థమైందా? ఇది జీవితం ప్రాక్టికల్గా బోధించే బోధ మంది, నకిలీ బోధ కాదు. వచనాలు తీసుకుని అక్షరము చంపును ఆత్మ జీవింపజేయని ఏది పడితే అది మీ మీద రుద్దేసే దుర్బోధ కాదు మంది. ఉన్నది ఉన్నట్టుగా మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి.